ప్రజ్ఞ మనలో ఉండాలి. పాపపుణ్యములు రెండిటినీ కూడా త్యజించవలే అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. పాపపుణ్యములను ఎలా త్యజించాలి? మనము పూజ చేసిన తర్వాత ఉద్ధరణిలో కాస్త నీళ్లు తీసుకొని మన అరచేతిలో పోసుకొని ఏతత్ఫలం కృష్ణార్పణం అని ఇలా పళ్ళెంలో విడిచిపెట్టేస్తాం కదా. అంటే మనం పూజ చేసినటువంటి ఫలితాన్ని దేవుడికి సమర్పించినట్లయితే మనకు సహస్ర ఫలితం, దానికి 1000 రెట్లు ఫలితాన్ని కృష్ణ పరమాత్మ మనకిస్తాడన్నమాట. మనం పాపం చేసినా పుణ్యం చేసినా ఏది చేసినా కూడా దాన్ని భగవంతుడి పాదాలకు సమర్పించాలి. ఈశ్వరార్పణమస్తు లేదా కృష్ణార్పణమస్తు అని భగవంతుడికే సమర్పించాలి. అటువంటి వానికి కర్మఫలములు అంటవు. అటువంటి వాడు కర్మబంధముల నుండి విముక్తుడవుతాడు, అతడికి మోక్షం లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు.